చూద్దాము. వృషభ రాశి వారికి శని వక్రం వల్ల కలుగుతున్నటువంటి ఫలితాలు గనక మనం ఒకసారి గమనించినట్టయితే ఈ వృషభ రాశి వారికి శని 11వ స్థానంలో వక్రీకరిస్తున్నాడు. ముఖ్యంగా శని ఈ రాశి వారికి యోగకారకుడు, నవమ భావాధిపతి, అదేవిధంగా దశమ భావాధిపతి మనకు 11వ స్థానంలో వక్రీకరిస్తున్నాడు. కాబట్టి చాలా చక్కటి ఫలితాలు ఈ రాశి వారికి అనుకూల వస్తాయి. అదేవిధంగా లాభదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా సోషల్ లైఫ్ అనేది చాలా బాగుంటుంది. స్నేహితుల వల్ల మీరు లాభదాయకంగా ఉంటుంది. స్నేహితుల వల్ల లాభాలు పొందుతారు. స్నేహితులతో ఆనందంగా సంతోషంగా గడిపేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కొత్త పరిచయాలు పెరుగుతాయి. వారి ద్వారా మీకు అనుకూలత కూడా ఉంటుంది. అదేవిధంగా శుభవార్తలు కూడా వినేటటువంటి అవకాశాలు మనకు వృషభ రాశి వారికి ఈ యొక్క సంచారం వల్ల గోచరిస్తున్నాయి. ముఖ్యంగా వ్యాపారంలో మంచి లాభాలు తప్పకుండా ఈ రాశి వారికి కలుగుతాయి. ఇంకా వృద్ధి అనేది పెరుగుతుంది. మీ యొక్క వ్యాపారాన్ని నెక్స్ట్ లెవెల్కు తీసుకువెళ్ళేటటువంటి అవకాశాలు కూడా మనకి ఈ సంచారంలో వృషభ రాశి వారికి.